అతనికి ఫేస్బుక్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. హాయ్ అంటూ మెసేజ్ పెట్టింది. అతను హాయ్ అన్నాడు. కాసేపటికి అటువైపు నుంచి ఒక యువకుడు, నా భార్యకు మెసేజ్ పెడతావా, నీ మీద కేసు పెడతా అని బెదిరించాడు. కేసు పెట్టకుండా ఉండడానికి డబ్బు డిమాండ్ చేశాడు. పాపం అతను భయపడిపోయి విడతల వారీగా 4 లక్షలు చెల్లించాడు. అయినా అటువైపు నుంచి వేధింపులు ఆగలేదు. వేధింపులు ఆగకపోవడంతో సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంతకీ ఆ బెదిరించింది సైబర్ నేరగాళ్ల మూట. ఆ వ్యక్తి ముందే పోలీసులకు ఫిర్యాదు చేసి ఉంటే 4 లక్షలు పోయేవి కావు. అతని భయం ఖరీదు 4 లక్షలు, అదనంగా మానసిక క్షోభ. ఇలాంటి బెదిరింపులు ఎక్కువయ్యాయి. ఒక పథకం ప్రకారం ఇలా చేస్తుంటారు. అపరిచిత సందేశాలకు, పలకరింపులకు రిప్లై ఇవ్వకపోవడమే బెటర్. తప్పనిసరిగా పొరపాటున రిప్లై ఇచ్చినా ఇలాంటి బెదిరింపు కాల్స్కు ధైర్యంగా ఏం చేసుకుంటావో చేసుకో అంటూ సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేస్తే చాలు. ఒక్కసారి భయపడితే మీ బ్యాంకు ఖాతాలో డబ్బులు మాయమైనట్టే. ఈ విషయాన్ని కనీసం మరొకరికి షేర్ చేయండి. మ్యాన్ రోబోలో జరిగిన కథ: అతనికి వల విసిరింది. న్యూడ్ వీడియో కాలింగ్, బ్లాక్ మెయిలింగ్ పేరుతో ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. ఇలాంటి బెదిరింపు కాల్స్తో భయపడే వాళ్లకు ధైర్యాన్ని కలిగించండి. ఈ వీడియోను ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి. ఇలాంటి అనుభవాలు మీకు తారసపడితే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune manrobo.